Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు వచ్చేసి Mahindra 575 భూమిపుత్ర ఈ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది. మోడల్ వచ్చేసి 2017 మోడల్ ఇది. బండి అంటే మంచి కండిషన్ అయితే ఉందట ఫ్రెండ్స్. 575 45 HP ఇది. బండి వచ్చేసి దమ్ము చేసిన బండే కానీ బాగుంది. బండి అయితే నీట్గా ఉంది. 17 మోడల్, రేట్ వచ్చేసి 3,10,000 అంటుండు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇది వచ్చేసి Nizamabad district Bodhan అనే ఊరు దగ్గర ఉంటుంది. ఈ లొకేషన్ నిజామాబాద్. నేనైతే నెంబర్ అయితే ఇస్తాను. బండి అయితే మీకు నచ్చితే నాకు చెప్పండి. ఇది <clears throat> చూడండి, మొత్తం ట్రాక్టర్ అయితే నేనైతే చూపిస్తాను ఎట్లా ఉందో. మీకు నచ్చితే నాకు కాల్ చేయండి, తీసుకోండి. పవర్ స్టీరింగ్ ఇది వచ్చేసి 45 HP. ఇప్పుడు టైర్లు అయితే చూడండి. ఇప్పుడు టైర్లు అయితే ఒక 30-40% అయితే ఉన్నట్టున్నాయి. ముందు టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి. ఒక 60% అయితే ఉంది ముందు టైర్లు అయితే. మనకు వచ్చేసి భూమిపుత్ర ఇది. బండి అయితే క్లచ్ బ్లేడ్ అన్ని బరాబర్ అయితే ఉంది. బండి ఇప్పుడు ఏమైతే ఇబ్బందులు అయితే ఏం లేదు. సెల్ఫ్ మోటార్ కూడా ఓకే అట. మనకైతే మన గురించి అయితే తెలుసు కదా, మనం ఎట్లా చూస్తాం బండి గురించి మొత్తం తెలుసుకొని అయితే వీడియో అయితే తీస్తాం మనం. బండి అయితే మంచి కండిషన్ అయితే ఉందంట ఫ్రెండ్స్. చాలామంది మనకు మహేంద్ర బండి కావాలంటున్నారు. తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ప్లీజ్. అందరూ కాల్ చేస్తున్నారు, టైం పాస్ కాల్ అయితే చేయకండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అయితే చూడండి ఎట్లా ఉందో, ఎంత నీట్గా ఉందో బండి. ఇంకా దగ్గర పోయి చూసి తీసుకోగలరు. మన ఛానల్ని ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను. బండి అయితే సూపర్ అంటే సూపర్ నీట్గా అయితే ఉంది బండి. ఇంకేమైనా బండ్లు కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియోతో మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. Okay, bye.